మనకి ఇది తెల్ల జుట్టు అనేది చాలా ఎక్కువగా ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుంచి white greying of the hair, grey hair అనేది కామన్ అయిపోయింది. అంటే రకరకాల కారణాలండి. ఈ గ్రేయింగ్ హెయిర్ గ్రే అవ్వడానికి రకరకాల కారణాలు ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ గ్రే హెయిర్ అనేది జెనెటిక్ అండి. మెయిన్ రీజన్ వచ్చి జెనెటిక్. మనకి జీన్స్ ద్వారా అంటే ఏంటంటే మనకి ఫ్యామిలీస్లో అనమాట జెనెటిక్గా మనకి జెనెటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే కనుక ఈ గ్రేయింగ్ అనేది చాలా ఎక్కువగా చూస్తుంటాం అనమాట. అంటే మన తరతరాలుగా ఎర్లీగా గ్రేయింగ్ ఉందనుకోండి, మనకు కూడా గ్రేయింగ్ అనేది చాలా తొందరగానే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఏజింగ్ అనమాట. ఏజ్తో పాటు గ్రే అవ్వడం అనేది సర్వసాధారణం అండి. మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనకి హెయిర్ బ్లాక్గా ఉండటం అనేది ఇంపాసిబుల్. అంటే మనకి ఏజింగ్ సైన్ అనమాట. మనం ఏజ్ అవుతున్నాము అంటే డెఫినెట్గా ఆటోమేటిక్గా జుట్టు కూడా తెల్లబడుతుంది అనమాట. సో దాని గురించి అస్సలు బెంగ పెట్టుకో అవసరం లేదు. ఈ రెండు మనం మార్చలేము. జెనెటికల్గాను ఏజింగ్తోనూ వచ్చే గ్రేయింగ్ అనేది మనం మార్చలేము. ఇంకా వేరే అదర్ రీజన్స్ ఏమున్నాయి జెనెటిక్ మనకి ఈ రెండు కాకుండా గ్రే హెయిర్కి ఇంకా వేరే అదర్ రీజన్స్ ఏమున్నాయి అంటే రకరకాల కారణాలు ఉంటాయండి. నెంబర్ వన్ మాల్న్యూట్రిషన్. అంటే ఏంటంటే పోషకాహారాలు సరిగ్గా అందకుంటే, బ్యాలెన్స్డ్ డైట్ సరిగ్గా లేకుంటే, B complex, biotin, B six, B twelve vitamin deficiency ఉన్న, ఐరన్, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి ఈ గ్రేయింగ్ అనేది మనం ఎక్కువగా చూస్తుంటాం అనమాట. అదే కాకుండా ఎనీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అండి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే for example androgen alopecia areata. Alopecia areata అంటే ఏంటంటే మనకి మనకి మన మన యాంటీబా మన బాడీనే యాంటీజెన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది, కిల్ చేస్తుంది అనమాట. న్యాచురల్ మెలనిన్ని కిల్ చేయడం మూలన మన బాడీ మీద అటాక్ చేస్తుంది. చేయడం మూలన మనకి మెలనిన్ని చంపేసి ఆ జుట్టు అనేది గ్రేగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఒకవేళ అలోపేషియా ఏరియేటాలో ఏంటంటే రౌండ్ రౌండ్ ప్యాచెస్, హెయిర్ లేకుండా ప్యాచెస్ కనిపిస్తాయి అనమాట. బాడీ హెయిర్ బేరింగ్ ఏరియాలో ఎక్కడైనా బాడీలో ఎక్కడైనా మనకి ఈ ప్యాచెస్ కనిపించవచ్చు. ఒకవేళ కనిపించిన మళ్ళీ హెయిర్ వచ్చినా కూడా గ్రే హెయిర్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. సో అలాంటి కండిషన్స్లోను, అలాగే ఎనీ థైరాయిడ్ డెఫిషియన్సీలోను, అలాంటి ఎనీ హార్మోనల్ దీంట్లోనూ కూడా మనకి గ్రేయింగ్ అనేది తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే కొంతమంది హార్ష్ షాంపూలు వాడతారండి. హార్ష్ షాంపూలు వాడడం వల్ల కూడా మనకి గ్రే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ కలర్, హెయిర్ కలర్ అనేది not only grey హెయిర్కే వాడడం లేదండి, చాలామంది ఫ్యాషన్ కోసం ఎక్కువగా వాడుతున్నారనమాట. అంటే హెయిర్ స్ట్రీక్స్ అని కానీ, హెయిర్ కలర్ మార్చుకోవడానికి హెయిర్ కలర్ మార్చుకోవడానికి చాలామంది ఈ హెయిర్ కలర్స్ అనేది వాడుతున్నారనమాట. దీంట్లో ఉండే హైడ్రోజన్ పెరాక్సైడ్ ఏం చేస్తుందంటే న్యాచురల్గా మనకి ప్రొడ్యూస్ చేసే మెలనిన్ పిగ్మెంట్ని దాన్ని కిల్ చేసి దాన్ని గ్రేగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. సో గ్రేయింగ్ అంటే మన జుట్టు తెల్లబడడానికి దోహదపడుతుంది అనమాట. దీనివలన కూడా హెయిర్ తొందరగా గ్రే అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని వీలున్నంత వరకు ఇలాంటి అనవసరంగా కలర్ అనేది వేసుకోకూడదు. ఇన్ కేస్ కలరింగ్ అవసరమైనా కూడా, ఎర్లీగా గ్రేయింగ్ వచ్చినప్పుడు కలర్ అవసరమైనా కూడా బొటానికల్ కలర్స్కి వెళ్ళడం అనేది మంచి పద్ధతి అనమాట. ఈ కెమికల్ హెయిర్ డైస్ కంటే కూడా బొటానికల్ హెయిర్ డైస్ వల్ల హాని అనేది తక్కువగా ఉంటుంది. ఈ బొటానికల్ హెయిర్ డైస్ ద్వారా ఏంటంటే మీకు హాని అనేది తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మా రికమెండేషన్, డర్మటలాజికల్ రికమెండేషన్ అయితే కనుక ఈ కెమికల్ హెయిర్ డైస్ కంటే బొటానికల్ హెయిర్ డైస్కి వెళ్ళడానికి మేము ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం అన్నమాట. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే కనుక మీకు hair greying, premature hair greying అనేది తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఇందాక నేను చెప్పినట్టు ఏజింగ్కి, జెనెటిక్స్కి there is no treatment అండి. దానికోసం మా దగ్గరికి చాలామంది వస్తారు. జెనెటికల్గా వాళ్ళకి హిస్టరీ ఉంటుంది, లేదు అంటే ఏజ్తో పాటు వచ్చేదాన్ని మనం ఎప్పటికీ వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ ద్వారాను మనం వాళ్ళకి గ్రే నుంచి బ్లాక్ చేయడానికి అవకాశం ఉండదు. సో మరి ఎలాంటి కండిషన్స్ అంటే మనం టెస్ట్ చేసి, ఇప్పుడు ఎర్లీగా వచ్చారు, చిన్న ఏజ్లో వచ్చారు గ్రేయింగ్కి, వాళ్ళకి టెస్ట్ చేస్తాం అనమాట. బ్లడ్ టెస్ట్, ల్యాబ్ టెస్ట్లు చేస్తాం. సీరం ఐరన్, ఫెరిటిన్, తర్వాత కాపరు, జింక్, వీటిలో ఏది తక్కువ ఉన్నా కూడా గ్రేయింగ్కి అవకాశం ఉంటుందన్నమాట. కాపరు, జింక్, కాల్షియము, అలాగే B one, B six, B twelve deficiencies ఏమన్నా ఉన్నాయేమో చూసి, any nutritional deficiency, protein deficiency ఉందేమో చూసి, డెఫిషియన్సీ ఉంటే కనుక వాటిని కరెక్ట్ చేయడం ద్వారా మళ్ళీ రివర్స్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. గ్రే హెయిర్ బ్లాక్గా టర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అలాంటి డెఫిషియన్సీస్ ఉంటే కనుక వాటిని కరెక్ట్ చేయడం ద్వారా, అలాగే ఎనీ మెడికల్ బ్యాక్గ్రౌండ్ అనమాట, ఈ హెయిర్ కలర్స్ ఉంటే కనుక అవి ఆపేసేస్తే దాని ద్వారా వాళ్ళకి బెటర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎనీ డెఫిషియన్సీస్, ఏదన్నా ప్రాబ్లం, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నా కూడా వాటిని కరెక్ట్ చేయడం ద్వారా కూడా వాళ్ళకి ఈ గ్రేయింగ్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక డెఫినెట్గా గ్రేయింగ్ అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు.